Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలోని భారతదేశం భౌగోళిక స్వరూపాలు అనే టాపిక్లో ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. పూర్వాంచల్ పర్వతాలను అరుణాచల్ ప్రదేశ్లో ఏమని పిలుస్తారు? ఆన్సర్ పాట్కాయం బం కొండలు. హిమాలయాల ఆవిర్భావంలో చివరిగా ఏర్పడినవి? ఆన్సర్ బాహ్య హిమాలయాలు. హిమాలయాల సరాసరి పొడవు ఎన్ని కిలోమీటర్లు? ఆన్సర్ రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. హిమాద్రి పర్వతాలు సముద్ర మట్టం నుంచి సగటున ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంటాయి? ఆన్సర్ ఆరు వేల ఒక వంద మీటర్లు. నిమ్న హిమాలయాలు సగటున ఎంత వెడల్పుతో విస్తరించి ఉంటాయి? ఆన్సర్ అరవై నుంచి ఎనభై కిలోమీటర్లు. కింది వాటిలో ట్రాన్స్ హిమాలయాల్లో భాగం కాని పర్వతాలను గుర్తించండి. ఆన్సర్ పిర్ పంజాల్. కాశ్మీర్ లోయ కింది ఏ శ్రేణుల మధ్య విస్తరించింది? ఆన్సర్ పిర్ పంజాల్ జస్కర్. కాశ్మీర్ లోయ విస్తీర్ణం దాదాపుగా ఎన్ని కిలోమీటర్లు? ఆన్సర్ నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క కిలోమీటర్లు. శివాలిక్ శ్రేణి సరాసరి ఎత్తు ఎంత? ఆన్సర్ ఆరు వందల మీటర్ల నుండి పదిహేను వందల మీటర్లు. పూర్వాంచల్ పర్వతాలను మిజోరాంలో ఏమని పిలుస్తారు? ఆన్సర్ లుషాయి కొండలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కింది వాటిలో హిమాలయాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ అత్యంత పురాతన ముడత పర్వతాలు అనేది హిమాలయాలకు సంబంధించి సరికాని వాక్యం. రెండు నదుల మధ్య ఉండే ప్రాంతాన్ని ఏమంటారు? ఆన్సర్ అంతర్వేది. కింది వాటిలో నదికి దగ్గరగా ఏర్పడే ఉండ్రు మైదానాలను ఏమంటారు? ఆన్సర్ కాదర్. హిమాచల్ శివాలిక్ శ్రేణులకు మధ్య ఉండే యు ఆకారపు లోయలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ డూన్స్. నదికి దూరంగా ఏర్పడే పురాతన ఉండ్రు మైదానాన్ని ఏమంటారు? ఆన్సర్ కాదర్. శివాలిక్ పర్వత పాదాల వద్ద ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్లు విస్తరించిన భూస్వరూపాన్ని ఏమంటారు? ఆన్సర్ బాబర్.
టెరాయి నేలలు అంటే? ఆన్సర్ చిత్తడి నేలలు. మహాభారత్ పర్వత శ్రేణి కింది ఏ దేశంలో అధికంగా విస్తరించి ఉంటుంది? ఆన్సర్ నేపాల్. కింది వాటిలో భారతదేశానికి ఈశాన్య సరిహద్దుగా విస్తరించి ఉన్నవి ఏవి? ఆన్సర్ పూర్వాంచల్. హిమాచల్ హిమాద్రి శ్రేణులకు మధ్య లోతైన లోయలో కనిపించే సన్నని దారులను ఏమంటారు? ఆన్సర్ మార్గులు. కింది వాటిలో దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన శిఖరం? ఆన్సర్ అనైముడి. నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం ఏది? ఆన్సర్ దొడబెట్ట. కింది వాటిలో హిమాద్రి పర్వతాల్లో భాగం కాని శిఖరాన్ని గుర్తించండి. ఆన్సర్ కేటు. పడమటి కనుమలు సరాసరి ఎన్ని కిలోమీటర్ల పొడవుంటాయి? ఆన్సర్ పదహారు వందల కిలోమీటర్లు. పళని కొండలు ఏ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి? Answer Tamil Nadu. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కార్డమం కొండలు ఏ రాష్ట్రంలో అధికంగా విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ కేరళ. అనైముడి శిఖరం ఎత్తు ఎంత? ఆన్సర్ రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు. భారతదేశంలో ఇందిరాగాంధీ కాలువ అత్యంత పొడవైంది. అయితే దీని పొడవు ఎన్ని కిలోమీటర్లు? ఆన్సర్ ఆరు వందల యాభై కిలోమీటర్లు. కింది వాటిలో ఉదక మండలం ఏ పర్వతాల్లో ఉంటుంది? ఆన్సర్ నీలగిరి. పశ్చిమ కనుమల్లో భాగం కాని కొండలు ఏవి? ఆన్సర్ నల్లమల కొండలు. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? ఆన్సర్ అరోమా కొండ. పూర్వాంచల్ పర్వతాలను మయన్మార్లో ఏమని పిలుస్తారు? ఆన్సర్ అరకాన్ యోమా పర్వతాలు. కొంకన్ తీర ప్రాంతం కింది ఏ రాష్ట్రాలకు సంబంధించింది? ఆన్సర్ మహారాష్ట్ర, గోవా.
కింది ఏ రాష్ట్రం తీర ప్రాంతాన్ని కళింగ తీరం అంటారు? ఆన్సర్ ఒడిస్సా. చిల్కా సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Answer Odisha. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కెనరా తీరం కింది ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆన్సర్ కర్ణాటక. లక్షద్వీపుల సరాసరి విస్తీర్ణం ఎంత? ఆన్సర్ ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు. క్రింది ఏ దీవిలో నార్కోమ్డమ్ అగ్నిపర్వతం ఉంది? ఆన్సర్ ఉత్తర అండమాన్. బారెన్ అగ్నిపర్వతం ఏ దీవిలో ఉంది? ఆన్సర్ మధ్య అండమాన్. కింది ఏ దీవిలో ఇందిరా పాయింట్ ఉంది? Answer Great Nicobar. So ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.